Hi friends, welcome to Property Promotion T V. Friends, మనం చూసినటువంటి ఈ ల్యాండ్ మొత్తం ముప్పై ఎనిమిది ఎకరాలు. ఈ ముప్పై ఎనిమిది ఎకరాల్లో బత్తాయి తోట, రెండు చెరువులు కలిసి ఉన్నాయి. ఈ ల్యాండ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ప్రకాశం జిల్లా తమ్మిడపల్లి విలేజ్ దగ్గర ఉండి ఉంది. ఈ ప్రాపర్టీ మొత్తం ముప్పై ఎనిమిది ఎకరాలు ఒకే కాంపాక్ట్ ల్యాండ్గా ఉంది. వివరాలకు వెళ్ళే ముందు వీడియో చూస్తున్న మీరు ఈ వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫ్రెండ్స్, మీరు ఏదైనా వ్యవసాయ భూమిని అమ్మదలిచినట్లయితే వెంటనే మాకు తెలియపరచండి. మీరు అనుకున్న ప్రాంతంలో, మీరు అనుకున్న ధరలో, మీరు అనుకున్న ప్రాంతంలో ఒక మంచి ల్యాండ్ కావాలి అనుకుంటే, ఒక మంచి వ్యవసాయ ప్రాపర్టీ కావాలనుకుంటే మాకు వెంటనే తెలియపరచండి. ఫ్రెండ్స్, మీరు రిజిస్ట్రేషన్ అయ్యి ఉండి మీ ల్యాండ్ ఎక్కడో తెలియకపోయి ఉండొచ్చు, అలాంటి భూములు కూడా కొనబడతాయి. కాబట్టి రిజిస్ట్రేషన్ పక్కాగా అయి ఉండి భూమి పొజిషన్లో లేకపోయినా కూడాను డీల్ చేయబడతాయి. కాబట్టి మాకు తెలియపరచండి. ఇక ఈ ల్యాండ్ విషయానికి వస్తే ఈ ల్యాండ్ మొత్తం ముప్పై ఎనిమిది ఎకరాలు ఒకే కాంపాక్ట్ ల్యాండ్గా ఉంది. బత్తాయి తోటలు బాగా ప్రసిద్ధిగా ఉన్నటువంటి ఈ ఏరియా. బత్తాయి తోట వేసి ఐదు సంవత్సరాల బత్తాయి తోట ఉంది ప్రస్తుతం మనం చూస్తున్న విధంగా. ఈ ల్యాండ్లో రెండు ట్రాన్స్ఫార్మర్లు ఉన్నాయి, పవర్ కనెక్షన్ ఉండి ఆరు బోర్వెల్స్ ఉన్నాయి, రెండు చెరువులు ఉన్నాయి, ఒక హౌస్ కూడా ఉండి ఉంది. ఈ సాయిల్ చాలా మంచిది, బత్తాయి తోటలకు బాగా ఉపయోగపడే సాయిల్ ఇది. ఈ విధంగా ఉన్నటువంటి ఈ ముప్పై ఎనిమిది ఎకరాల బత్తాయి తోట ఎకరా ఒక్కింటికి పదమూడు లక్షలు చెప్తున్నారు. ఒక ఎకరం పదమూడు లక్షలు. ఈ విధంగా ఉన్నటువంటి ఈ బత్తాయి తోటను కొనదలిచిన వారు మీరు వెంటనే మాకు మీ అభిప్రాయం తెలపండి. ఫోన్ ద్వారా, కామెంట్ రూపంలో, మెయిల్ ద్వారా మమ్మల్ని సంప్రదించగలరు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి. Thank you.